ఫౌండేషన్ ద్వారా ఖమ్మం వరద బాధితులకు సహాయం అందజేసిన డాక్టర్ దార్లా విజయ్ ఎలిజబెత్ మేట్ర జిల్లా గట్కేసర్ మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్ ప్రేమ హస్తం ఫౌండేషన్ ద్వారా ఖమ్మం జిల్లాలోని వరద బాధితులకు అండగా ఉంటాం డాక్టర్ విజయ్ ఎలిజబెత్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చినప్పుడు అక్కడి ప్రాంతం మొత్తం నీట మునిగి అక్కడి ప్రజలు అల్లారుతున్నారు వారికి అండగా ప్రేమహస్తం ఫౌండేషన్ వారు ఆ ప్రాంత ప్రజలకు కావలసిన నిత్యావసర వస్తువులు బెడ్షీట్లు బట్టలు బియ్యం కారం పొడి నూనె ప్యాకెట్లు ఉప్పు పప్పులను పంపించడం జరిగింది ఈ కార్యక్రమంలో దార్లా ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ దార్లా ఎలిజబెత్ విజయ్ కుమార్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు ఈరోజు ఈ కార్యక్రమము చేపట్టడానికి ముందు అసలు ఏంటంటే విషయము ఖమ్మంలో జరిగినటువంటి వరద నిమిత్తము ఆ విపత్తు ప్రకృతి విపత్తు జరిగినది సంఘటనను ఉద్దేశించి మరి ఈరోజు ప్రేమాస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము మరి నిత్యావసర వస్తువులను అదే విధముగా బెడ్షీట్లను అదే విధముగా కొన్ని బట్టలు సేకరించి మరి ఇరుగు పొరుగు కూడా అడిగి అన్ని సేకరించి మేమన్నీ పార్సల్ చేసి అక్కడ మా రిప్రజెంటేటివ్స్ ద్వారా అక్కడ డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది మరి గతంలో మరి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఈ కార్యక్రమము మరి బట్టలు బెడ్షీట్లు మరి ఫుడ్ అందించడం జరిగింది అదేవిధంగా కరోనాలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి ఉన్నాం మరి యశు ప్రభు గారు చెప్పినట్టుగా నినువలేని పొరువాన్ని ప్రేమించే రీతిగా మేము ఈ ప్రేమను పంచ బాధితుల మరి కొరకు మేము ఖమ్మము అదేవిధంగా భద్రాచలం అక్కడున్న మరి ప్రజలకు కొన్ని వస్తువులు పంపడానికి మరి ప్రేమస్తం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇవన్నీ కూడా సేకరించాము మరి కొన్ని బట్టలు మరి బెడ్షీట్స్ మరి బియ్యము మరి నిత్యావసర వస్తువులు కొన్ని మరి సేకరించాం మా ఇరుగు పొరుగు వారిని కూడా మేము అడిగినప్పుడు వారు కూడా అందించారు నిజంగా ఈ మరి ట్రస్ట్ ద్వారా మేము ముందు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ కరోనాలో కానీ మరి ఈ విధంగా హెల్ప్ చేయడానికి మాకు అందరు కూడా సహకరించారు మీ అందరికి కూడా వందనాలు ఇంకా మీరు ఒకవేళ ఈ విధంగా సహకరించాలి అంటే మరి సహకరించండి ఎందుకంటే నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమని యేసుప్రభు వారు చెప్పినట్టుగా మరి మనము కూడా మన ప్రేమను ఇతరులకు చూపించాలి అంటే మరి మాటలతో కాదు కానీ క్రియలలో మనం ప్రేమను చూపించాలి మనం చాదనేంత మటుకు మరి మన ఇరుగు పొరుగు వారికి మరి మనం సహాయం చేసేవారిగా ఉండాలి మరి మీరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాముస్తం ఫౌండేషన్ ద్వారా విజయవాడ అక్కడ మీ వద్ద వచ్చినవి వర్షాలు వాళ్ళ కోసం తగిన సహాయం బట్టలే కానీ బియ్యమే కానీ కూరగాయలైనా డబ్బులు ఏ విషయం ఏదైనా ఎందువల్ల ఎట్లా వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళకు సహాయం చేయాలని